రైట్, ఇక సివిల్ మెయిన్స్ కి ఎంపికైతే రూపాయలు లక్ష సాయం సింగరేణి సహకారంతో అందజేస్తాం సీఎం. సో నిన్న సింగరేణి సహాయంతో సో లక్ష సివిల్స్ ఎవరైతే ప్రిలిమ్స్ కి ఎంపిక అయ్యారో సో వాళ్ళందరికీ కూడా నిన్న లక్ష రూపాయల ఆర్థిక సాయం ఇచ్చారు కదా. సో అక్కడ మాట్లాడుతూ సివిల్స్ మెయిన్స్ కి ఎవరైనా ఎవరు ఎంపిక అయితే వాళ్ళకి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పేసి చెప్పారు. సో నిరుద్యోగ సమస్య పరిష్కరించడమే మా ఫస్ట్ ప్రయారిటీ. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనూ జాబ్ క్యాలెండర్ ఏటా మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని శాఖల్లో ఖాళీలు ఖాళీలను తెప్పిస్తాం. జూన్ రెండు నాటికి నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ తొమ్మిది లోపు జాబ్లను భర్తీ చేస్తామని వెల్లడించారు. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం స్కీమ్ ప్రారంభించారు. సో రైట్, సో సివిల్స్ లో మెయిన్స్ కు ఎంపిక అయ్యే తెలంగాణ యువతి యువకులకు సింగరేణి సంస్థ సహకారంతో రూపాయలు లక్ష ఆర్థిక సాయం అందజేస్తామని cm revanth reddy ప్రకటించారు. కష్టపడే విద్యార్థులకు ఈ ప్రభుత్వం భుజం తడుముతుందని భరోసా ఇచ్చారు. ఏ నిరుద్యోగ సమస్య అయినా తెలంగాణ ఆకాంక్షలు బలమైన కారణమైందో, ఏ నిరుద్యోగుల సమస్యలు అయితే తెలంగాణ ఆకాంక్షను ఆకాంక్షకు బలమైన కారణమైందో ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ఈ అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టమైన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారు. ఏటా మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని శాఖల్లో ఉద్యోగ ఖాళీలను తెప్పించి జూన్ రెండు నాటికి నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ తొమ్మిది లోపు నియామక పత్రాలు అందజేస్తా అందజేయాలన్నది తమ ప్రభుత్వ ధ్యేయం అని చెప్పేసి ఆయన తెలిపారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలన్నది ప్రజా ప్రభుత్వ మొదటి ప్రాధాన్యతని స్పష్టం చేశారు. డిప్యూటీ సీఎం మల్లి మల్లు భట్టి విక్రమార్క ఇతర మంత్రివర్గ మంత్రివర్గ సహచరులతో కలిసి శనివారం ప్రజాభవన్ లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమాన్ని cm revanth reddy ప్రారంభించారు. తెలంగాణ నుంచి యూపీ యూపీఎస్సీ యూపీఎస్సీ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగులో విజయం సాధించిన అభ్యర్థులకు ఆయన జ్ఞాపికను అందజేసి అభినందించారు. అనంతరం సీఎం మాట్లాడుతూ సివిల్స్ ప్రిలిమ్స్ సాధించిన మెయిన్స్ కు ఎంపికయ్యే వాళ్ళు సింగరేణి సంస్థ సహకారంతో రూపాయి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేస్తామన్నారు. ఇది విద్యార్థులను ప్రోత్సహించాలన్న ఆలోచనతో చేపడుతున్న కార్యక్రమాన్ని చెప్పారు. కార్పొరేట్ సామాజిక బాధ్యత ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలి చేపట్టిన సింగరేణి సంస్థకు అభినందనలు తెలియజేస్తున్నానని ఆయన అన్నారు. సో ఎట్లా సో రాజీవ్ గాంధీ అభయ హస్తం అభయహస్తం కింద లక్ష లక్ష రూపాయలు ఎవరైతే సివిల్స్ నుంచి ప్రిలిమ్స్ కి కావచ్చు మెయిన్స్ కి కానీ ఎవరైతే అర్హత సాధిస్తారో వాళ్ళందరికీ కూడా వీళ్ళు డబ్బులు లక్ష రూపాయల డబ్బులు ఇస్తానని చెప్పేసి revanth reddy నిన్న చెప్పారు.